YouTube channel Murali Direct Selling YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీ ముందుకు కలర్ఫుల్ వీడియోతో మీ ముందుకు కలర్ఫుల్ వీడియోతో మీ ముందుకు రాబోతున్నాను. మీరు ఒకే ఆదాయంపై ఆధారపడి ఉన్నారా? You are you depending on single income? Depend అంటే singel income పైన ఆధారపడి ఉంటే ఇది మీకోసమే. హండ్రెడ్ పర్సెంట్ ఈ వీడియో మీకోసమే. ఫుల్ వీడియో అయితే తప్పకుండా చూడండి. చూసిన తర్వాత మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తారని భావిస్తాను. Thank you so much. మనం అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. హండ్రెడ్ పర్సెంట్ ఇది మీకోసమే. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇక్కడ తీసుకున్నట్టయితే ఆదాయ మార్గాలు ఏమేమి ఉన్నాయి. ఫస్ట్ మనము ఆదాయ మార్గాలు కూడా తెలుసుకోవాల్సిందే. ఆదాయ మార్గాలు తెలుసుకుంటేనే మనకు క్లారిటీ వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆదాయ మార్గాలు ఏమేమి ఉన్నాయంటే, ప్రపంచంలోనే మాట్లాడుతున్నాను నేను, ఇండియాలో కాదు, మన ఏపీలో కాదు, ప్రపంచంలోనే ఆదాయ మార్గాలు ఏమేమి ఉన్నాయంటే ఫస్ట్ వచ్చేసి జాబు, సెకండ్ వచ్చేసి సెల్ఫ్ ఎంప్లాయీ, థర్డ్ వచ్చేసి బిజినెస్, ఫోర్త్ వచ్చి ఇన్వెస్ట్మెంట్, ఇంకా ఎక్సెట్రా మనం మాట్లాడుకుంటే చాలా రకాలు ఉంటాయి. కానీ మెయిన్ మెయిన్ ప్రతి ఒక్కరు కూడా ఆధారపడి ఉండేది ఈ మూ ఈ నాలుగింటి మీద మాత్రమే. మీరు ఎవరినైనా తీసుకోండి, ఈ నాలుగింటిలో ఖచ్చితంగా వచ్చే తీరుతారు. అంటే జాబ్ చేసే వాళ్ళందరూ కూడా, అంటే ఏదైనా ఒక ఉద్యోగం కావచ్చు, ఏదైనా ఒక పని కావచ్చు, చేసే వాళ్ళంతా జాబ్ కిందకి వస్తారు. తర్వాత షాపులు పెట్టుకున్న వాళ్ళు, రైతులు, వీళ్ళంతా కూడా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కిందకి వస్తారు. ఇంకా పెద్ద పెద్ద తరహా బిజినెస్లు చేసే వాళ్ళంతా కూడా బిజినెస్ కిందకి వస్తారు. ఇంకా ఇన్వెస్టర్స్ అంతా కూడా ఇన్వెస్టర్స్ కిందకి వస్తారు. ఇంకా ఎక్స్ట్రా మనం మాట్లాడుకుంటే చాలా ఉంటాయి, కానీ ఈ ఫోర్ పైనే మనము డిపెండ్ డిస్కస్ చేద్దాం. ఈ ఫోర్ కంటే కూడా ఫస్ట్ త్రీ మనం డిస్ డిస్కస్ చేస్తూ మనం వెళ్తాం. ఈ త్రీ డిస్కస్ చేసే లోపల మీకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది. మీరు వీడియో ఎండ్ వరకు తప్పకుండా చూడండి. ఇంకా ఎవరైనా సరే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మనం నెక్స్ట్ వెళ్ళామంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎంప్లాయీస్ గురించి మాట్లాడుకుంటే చిన్న చిన్న ఎంప్లాయీస్ గురించి పక్కన పెట్టేద్దాం. First of all government employees గురించి మాట్లాడదాం. ఎందుకంటే ఒకప్పుడు మనకు గవర్నమెంట్ ఇండియాలో గవర్నమెంట్ ఎంప్లాయీస్ అంటే అది ఒక పెద్ద వరం లాంటిది అనమాట. ఒక్కసారి కష్టపడేసి, అంటే మనం ఇంటరో డిగ్రీనో పీజీనో చేసి ఒక్కసారి అంటే పదిహేను ఐదేళ్ళు కష్టపడి ఒక్కసారి గవర్నమెంట్ ఎంప్లాయ్ కొట్టేస్తే ఇంకా లైఫ్ సెటిల్. ఒకప్పుడైతే గవర్నమెంట్ ఎంప్లాయ్ అంటే పిల్లనిచ్చే వాళ్ళు కూడా ఎగబడే వాళ్ళు అనమాట. అలాంటి గవర్నమెంట్ ఎంప్లాయీస్ గురించి డిస్కస్ చేద్దాం. మీరు బాగా చూడండి, మీ చుట్టుపక్కల ఎవరైనా సరే గవర్నమెంట్ ఎంప్లాయీస్ని మీరు సెలెక్ట్ చేసుకోండి. అంటే ఇప్పుడు మీకు ఇంతకుముందు ఐడియా లేకపోయిండొచ్చు, ఇప్పుడు మీరు సెలెక్ట్ చేసుకోండి. మీ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళలోంచి ఒక four or five members government ఎంప్లాయీస్ని తీసుకోండి. వాళ్ళు ఏమేమి చేస్తున్నారో గమనించండి. అంటే వాళ్ళు singel income పైన ఉన్నారా, ఇంకా ఏదైనా వర్క్ చేస్తున్నారా అనేది గమనించండి. ఎందుకంటే singel income వల్ల వాళ్ళు మీకు ఆ ఫోర్ are five మెంబర్స్లో కనిపిస్తారు, డబుల్ ఇన్కమ్ వాళ్ళు ఫోర్ are five మెంబర్స్లో మీకు కనిపిస్తారు. ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని వాళ్ళ పేర్లు మీరు ఒక పేపర్ మీద రాసుకొని వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది మనం జస్ట్ స్టడీ చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలామంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ అంతా కూడా, ఎందుకంటే వాళ్ళకు సొంతంగా పొలాలు ఉంటాయి కాబట్టి అగ్రికల్చర్ వేలో వర్క్ చేస్తుంటారు. అంటే ఉదయం సాయంత్రము హాలిడేస్లలో ఇంటి దగ్గర ఉన్నటువంటి పొలం పనులు చేసుకుంటూ ఎంప్లాయీస్ చేసే వాళ్ళు ఉన్నారు.
సింగిల్ పూర్తి అంటే కొంతమంది ఎలా ఉన్నారంటే ఓన్లీ ఫర్ జాబ్, అంటే పొద్దున్నే లేయడము, తినడము, రెడీ అవ్వడము, తినడము, దాంతోపాటు డ్యూటీకి వెళ్ళడం, డ్యూటీ నుంచి ఇంటికి రావడం, తినడం, పండుకోవడం, మళ్ళీ పొద్దున్న ఇట్లా రొటేట్ చేసేవాళ్ళంటే ఎటువంటి వర్క్ చేయకుండా ఓన్లీ ఫర్ జాబ్ మీద ఆధారపడే వాళ్ళు కొంతమంది ఉన్నారు. కొంతమంది ఫార్మర్ ఫ్యామిలీస్ నుంచి వచ్చింటారు కాబట్టి మ్యాక్సిమం అంతా కూడా మన ఇండియా అంతా కూడా ఫార్మర్ ఫ్యామిలీస్ కాబట్టి ఫార్మర్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళంతా కూడా ఒక పక్క జాబ్ చేసుకుంటూ ఒక పక్క ఇంటి పని మన పనులు ఏదైతే ఉన్నాయో వ్యవసాయము ఇది చేసుకుంటూ అంటారు. దీన్ని మనం రెండో ఇన్కమ్ కింద తీసుకోవచ్చు, ఎందుకంటే జాబ్ ఒకటే కాదు కదా, అలా తీసుకోవచ్చు. థర్డ్ ఇన్కమ్ ఒకటి మనం తీసుకున్నట్టయితే కొంతమంది మీరు చూస్తున్నారు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అంతా కూడా మనం ఒక పూర్వకాలం చూసుకుంటే వడ్డీ వ్యాపారం చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు మనకు తెలుసు. ఎందుకంటే వాళ్ళ దగ్గర డబ్బు మంత్లీ వస్తుంది కాబట్టి ఆ మిగిలిన డబ్బులు చుట్టుపక్కల వడ్డీ వ్యాపారం కావచ్చు, ఇన్వెస్ట్మెంట్లు కావచ్చు, ఏదైనా సరే, అంటే వాళ్ళ దగ్గర మిగిలినటువంటి రూపాయి కావచ్చు, రెండు రూపాయలు కావచ్చు, వెయ్యి కావచ్చు, పదివేలు కావచ్చు, లక్ష కావచ్చు, ఏదైతే ఉందో దాంతో మళ్ళీ ఇన్కమ్ వచ్చి అంటే సెకండ్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ను క్రియేట్ చేసుకుంటున్నారు. బాగా గుర్తించండి. అలాంటి వాళ్ళు కూడా మీకు తగులుతారు. ఎందుకంటే మీరు ఈ ఫైవ్ సిక్స్ మెంబర్స్ని ఎవరైతే సెలెక్ట్ చేసుకుంటున్నారో వాళ్ళలో ఇటువంటి వాళ్ళు కూడా మనకు అంటే ఏదైనా సరే వాళ్ళ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి డబ్బు ద్వారా, అంటే వాళ్ళకి మిగిలే డబ్బు ద్వారా, అంటే ఒక చిట్ వేసి ఆ చిట్తో ఎత్తినటువంటి ఫోర్ ల్యాక్స్ ఫైవ్ ల్యాక్స్ తీసి ఎవరికైనా ఇంట్రెస్ట్కి ఇచ్చి వాళ్ళు వచ్చే శాలరీ నుంచి ఆ చిట్ కట్టుకుంటూ అది వాళ్ళు పెంచుకుంటారు. దాని ద్వారా ఇంకొకటి అలా అలా కూడా డెవలప్మెంట్ చేసే వాళ్ళు మనం ఎంప్లాయీస్ మనం చూస్తున్నాం. అదేవిధంగా నెక్స్ట్ కేటగిరీ తీసుకుంటే చాలామంది ఎంప్లాయీస్ ఇన్సూరెన్స్ ఏజెంట్లుగా పనిచేస్తున్నారు. అంటే వాళ్ళ పేరు మీద కాకుండా వాళ్ళ ఇంట్లో వాళ్ళ పేరు మీద ఐడి తీసుకొని ఇన్సూరెన్స్ చేసే వాళ్ళు కూడా మనకు తెలిసి చాలామంది ఇన్సూరెన్స్ ఏజెంట్లు కూడా మనం గవర్నమెంట్ ఎంప్లాయీస్ని చూస్తున్నాం జనరల్గా. అంటే ఏదో ఒక వర్క్ అంటే వాళ్ళ ఖాళీ ఉన్న టయాన్ని సెకండ్ సెకండ్ వేలో ఉపయోగించుకుంటున్నారు. తర్వాత ఇంకా నెక్స్ట్ చూసినట్టయితే రియల్ ఎస్టేట్. రియల్ ఎస్టేట్ కూడా చాలామంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ రియల్ ఎస్టేట్ చేస్తున్నారు. ఇందాక నేను చెప్పినటువంటి సెకండ్ కేటగిరీ అయినటువంటి ఇంట్రెస్ట్ కావచ్చు, డబ్బులు ఏదైనా పొదుపు చేసుకోవాలి, ఎత్తి పెట్టుకోవాలనుకునే వాళ్ళంతా ఏం చేస్తున్నారంటే అట్లా ఇంట్రెస్ట్ ఇవ్వడం, లేదంటే చిట్ వేసిన తర్వాత three lakhs four lakhs five lakhs వస్తే దాని ద్వారా ఒక సైట్ తీసుకోవడం, ఆ సైట్ను మళ్ళీ అమ్మడం, మళ్ళీ ఇంకో సైట్ సైట్ తీసుకోవడం, లేదంటే వేరే వాళ్ళకి వేరే వాళ్ళకి సైట్లు అమ్మించడం, ఇలాగ మనం చూస్తుంటాం. అంటే రియల్ ఎస్టేట్ బిజినెస్ అనేది మనం కూడా మనం చూస్తున్నాం. అంటే ఇలాగా గవర్నమెంట్ ఎంప్లాయీస్ అంతా కూడా మ్యాక్సిమం మీరు చూసుకుంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాదు, టోటల్ ఎంప్లాయీస్ గురించి మాట్లాడు. అంటే నేను ఎందుకు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అనేది ఇక్కడ నేను డిస్కస్ చేస్తున్నానంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా సెకండ్ ఇన్కమ్ లేనిది చాలా కష్టమైన స్థితిలో ఉన్నాను. ఇప్పుడు మీరు గమనించండి, మీ మీకున్నటువంటి ఈ ఫైవ్ మెంబర్స్ సిక్స్ మెంబర్స్ మీరు పేర్లు రాయండి, ఆ పేర్లలో చూడండి ఎవరు లైఫ్ స్టైల్ బాగా నడుపుతున్నారు. singel income పైన ఉన్న వాళ్ళు లైఫ్ స్టైల్ బాగా నడుపుతున్నారా, సెకండ్ వే ఆఫ్ ఇన్కమ్ ఎంచుకున్న వాళ్ళు లైఫ్ స్టైల్ బాగా నడుపుతున్నారా అని చూసినట్టయితే మీకు ఏదో ఒక secend income ఎంచుకున్న వాళ్ళు లైఫ్ స్టైల్ బాగా నడుపుతున్నారు. singel income వాళ్ళు ఉన్న వాళ్ళు అప్పులతో కూరుకుపోతున్నారు. మంత్ వచ్చేసరికి ఆ జీ వచ్చిన జీతం అంతా కూడా అప్పుల వాళ్ళకి ఇచ్చేయడం, మళ్ళీ పదో తారీఖు నుంచి మళ్ళీ అప్పులు చేయడం, ఇలాంటిది అనేది చాలా ఎక్కువ చూ ఎక్కువ చూస్తుంటాం అన్నమాట. ఓన్లీ ఫర్ శాలరీ పైన ఆధారపడిన వాళ్ళు, గవర్నమెంట్ అనుకోవచ్చు, ఎనీ వన్ సాఫ్ట్వేర్ అనుకోవచ్చు, ఏదైనా చూడండి మీరు కావాలంటే ఏ ఏ జాబ్ అయినా చూడండి, సెకండ్ వే ఆఫ్ ఇన్కమ్ లేకపోతే ఇప్పుడు ఇండియాలోనే కాదు ప్రపంచంలోనే బతకడం చాలా కష్టమవుతుంది మీకు ఎంప్లాయీస్. ఎందుకంటే మన ప్రపంచ భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే ninety five percent peoples of ఏదో ఒక దానిపైన ఆధారపడి బతికేవాళ్ళు, అంటే సెల్ఫ్ ఎంప్లాయీస్ అండ్ ఎంప్లాయీస్ పైన ఆధారపడి ఉన్నారు. కాబట్టి నేను వీళ్ళ గురించి మీకు ఫస్ట్ టాపిక్లో చెప్తున్నాను. హండ్రెడ్ పర్సెంట్ దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది. మీరు లిస్ట్ రాస్తే మీకు ఇంకా క్లారిటీ వస్తుంది. ఒక ఐదు మందిని కానీ ఆరు మంది కానీ ఎంప్లాయీస్ని ఎనీ ఎనీ ఎంప్లాయీస్ని రాసి వాళ్ళు ఎలా ఏం చేస్తున్నారని కొద్దిగా గమనించండి. మీకు వాళ్ళ గురించి తెలిసింటే మీకు రాస్తానే మీకు అర్థమైపోతుంది, లేదంటే మీరు గమనించండి. మనం నెక్స్ట్ టాపిక్లోకి వెళ్దాం. Second way self employees. Self employees అంటే మనకు అర్థమైంది ఏంటంటే కిరాణా కొట్స్ కావచ్చు, కూల్ డ్రింక్స్ కావచ్చు, రకరకాల షాపులు పెట్టుకున్న వాళ్ళు మనకు చూస్తుంటాం. మీరు గమనించండి, మీ ఊర్లో కావచ్చు, మీ చుట్టుపక్కల కావచ్చు, ఇది కూడా ఒక ఐదారు లిస్టు మీరు ప్రిపేర్ చేయండి. ఒక ఐదారు లిస్టు ప్రిపేర్ చేయండి. నేను ఈ దీని గురించి టాపిక్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనం దాని గురించి డిస్కస్ చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ ఎందుకంటే ఎంప్లాయీస్లో సెటిల్ కాని వాళ్ళు, ఎంప్లాయ్ ఎంప్లాయీస్గా పనిచేసి సెట్ ఆదాయం సరిపోయిన వాళ్ళు వీళ్ళంతా కూడా దాన్ని మానేసి సెల్ఫ్ ఎంప్లాయీస్ సైడ్కి మనం వెళ్తున్నాం. చాలామంది చూస్తున్నాం. కరోనా సిచ్యువేషన్లో కూడా చాలామంది జాబ్స్ పోవడం వల్ల సెల్ఫ్ ఎంప్లాయీస్ కూరగాయల కొట్టు కావచ్చు, చిల్లర కొట్టు కావచ్చు, కిరాణా కొట్టు కావచ్చు, కూల్ డ్రింక్ షాప్ కావచ్చు, టీ షాప్ కావచ్చు, ఇలా సెల్ఫ్ ఎంప్లాయీస్ దగ్గర చాలామంది వచ్చారు. సెల్ఫ్ ఎంప్లాయీస్లో కూడా మీరు గమనించండి, మనం ఒక రెండు టాపిక్స్ అనేది మనం ఇక్కడ మాట్లాడదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది కిరాణా కొట్టు. జనరల్గా మన పల్లెల్లో కావచ్చు, ఏదైనా ఒక రకమైన ప్లేస్లలో ఉన్నటువంటి కిరాణా కొట్టు. అంటే ఇక్కడ మీరు ఒకసారి గమనించండి, ఇది సింగిల్ వే ఆఫ్ ఇన్కమా డబల్ వే ఆఫ్ ఇన్కమ్ అనేది మీరు గమనించండి. యాక్చువల్గా మనము ఎక్కడైనా సరే దీన్ని ఏం కొట్టు అని పిలుస్తాం, మనం కిరాణా కొట్టు అని పిలుస్తాం జనరల్గా. మీరు గమనించండి, ఇక్కడ మీరు గమనిస్తే ఓన్లీ కిరాణా కొట్టుకు సంబంధించినవి ఉన్నాయా ఒకసారి థింక్ చేయండి, ఒకసారి థింక్ చేయండి. అంటే మనం మామూలుగా చూస్తే బోర్డ్స్ ఉంటాయి కదా, అంటే ఒక్క దానిపైన ఆధారపడిన వాళ్ళు, అంటే ఇప్పుడు ఓన్లీ కిరాణా కొట్టే ఉంటాయి కొన్ని, కొన్ని ఓన్లీ కూల్ డ్రింక్సే ఉంటాయి. ఇక్కడ చూడండి, కిరాణా విత్ కూల్ డ్రింక్స్ అంటే రెండు మెయింటైన్ చేస్తున్నారు. అంటే ఒక సింగిల్ మెయింటైన్ చేయడంతో స్టెబిలిటీ అవ్వడం, నిలబడడం చాలా కష్టమవుతుంది. ఒకటితో మెయింటైన్ చేయడం చాలా కష్టమవుతుంది. ఎందుకంటే మనకున్నటువంటి ఇన్కమ్ సోర్స్కి, మన అవసరాలకి, ప్రస్తుతం మనకున్న అవసరాలు బేస్ చేసుకొని ఎలానో అక్కడ ఉంటున్నాం కదా. ఇంకొకటి ఇంకొకటి అంటే సెకండ్ వే అంటే మనకున్నటువంటి సమయాన్ని కలుపుకొని వెళ్ళాలనేది ఒక ఉద్దేశం. దీని తర్వాత మీకు నెక్స్ట్ ఒక స్లైడ్ ఇస్తాను. ఈ స్లైడ్ చూసారంటే మీకు అర్థమైపోతుంది మనం ఎన్ని పనులైనా చేయగలము మనకున్న సమయంలో అని మీకు అర్థమవుతుంది. జస్ట్ మీకు చూపించే పిక్ ముందు నేను మాట్లాడతాను. జనరల్గా మెడికల్ స్టోర్ అంటే జస్ట్ మెడికల్ స్టోర్ మాత్రమే ఉండాలి, ఎస్ are no? మామూలుగా జనరల్గా మనం మాట్లాడుకుంటే మెడికల్ స్టోర్కి వెళ్తే ఓన్లీ జస్ట్ మెడికల్ స్టోర్ మాత్రమే ఉంటుంది. మీకు ఇక్కడ నేను చూపించే పిక్లో మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇది చూడండి, medical and fancy, okay no problem. అంటే రెండు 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 సోర్స్ ఆఫ్ ఇన్కమ్స్ మనం ఎక్కువ చూస్తున్నాం, మెడికల్ అండ్ ఫ్యాన్సీ. కానీ ఇక్కడ చూడండి, మెడికల్ ఉంది, ఫ్యాన్సీ ఉంది. అదేవిధంగా ఇక్కడ మీరు చూసినట్టయితే మొబైల్ రీఛార్జెస్ ఉన్నాయి, డిష్ రీఛార్జ్ రీఛార్జెస్ ఉన్నాయి. అంటే ఇక్కడ ఏమైందంటే డిఫరెంట్ డిఫరెంట్ అంటే ఎక్కువ ఇన్కమ్స్, అంటే సెకండ్ వే ఆఫ్ ఇన్కమ్ కంపల్సరీగా అవసరము. సెకండ్ వే ఆఫ్ ఇన్కమ్ చాలా అవసరం ప్రతి ఒక్కరికి. ఇప్పుడు మనం రెండు రకాల గురించి మాట్లాడుకున్నాం, ఎంప్లాయీస్ గురించి మాట్లాడుకున్నాం, సెల్ఫ్ ఎంప్లాయీస్ గురించి మాట్లాడుకున్నాం. ఇక బిజినెస్ ఓనర్స్, బిజినెస్ ఓనర్స్ అంటే కోట్లలో టర్న్ ఓవర్ చేసినటువంటి బిజినెస్ ఓనర్స్ గురించి మనం మాట్లాడుకుంటే ఇండియాలో ఒక టాప్ బిజినెస్ ఓనర్ ఎవరంటే మనకి ఇప్పటి నుంచి కాదు, చాలా గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి కూడా టాటా అనేది ఒక పెద్ద బ్రాండ్. మనం టాటా గురించి మాట్లాడితే వాళ్ళకు డబ్బులతో పెద్ద అవసరం లేదు అని కూడా మనం మాట్లాడుకోవచ్చు. అటువంటి టాటా బ్రాండ్ కూడా సెకండ్ వే ఆఫ్ ఇన్కమ్ని ఎంచుకుంది. మీరు ఒకసారి చూడండి టాటాలో ఎన్ని రకాలు ఉన్నాయో. జస్ట్ టాటా టాటా మోటార్స్ ఉంది, టాటా మెట మెటాలిక్ ఉంది, టాటా కెమికల్స్ ఉంది, టాటా కాఫీ ఉంది, టాటా కమ్యూనికేషన్ ఉంది, టాటా పవర్ ఉంది, వోల్టాస్ ఉంది, మనందరికీ తెలుసు ఫ్రిడ్జ్లు, ఎలక్ట్రానిక్లు వోల్టాస్ అనేసి. టీసీఎస్ టాటా కన్సల్టెన్సీ సర్వీస్, ఇది సాఫ్ట్వేర్ సంబంధించిన కంపెనీ. తర్వాత ఐహెచ్సిఎల్ అని ఒకటి, తర్వాత Jaguar, Land Rover, Titan, Titan watch పెట్టుకుంటాం కదా, ఇలాగా మనం బాగా విన్నాము. టాటా కంపెనీ వాళ్ళు ఏమేమి చేస్తారంటే ఇంకా మీరు చూడండి ఎన్ని రకాల సెగ్మెంట్స్లో వాళ్ళు వెళ్తున్నారు. అంటే టాటా వాళ్ళు ఒకటి కాదు, సూది నుంచి విమానం వరకు అనేది మనం విన్నాం. అంటే అంత అన్ని రకాలుగా తయారు చేస్తున్నారు. మరి అన్ని రకాల అవసరం అంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అన్ని రకాలు కూడా అవసరమే. అంటే extra income, extra way of అనేది చాలా income, second way of income అనేది చాలా అవసరం. దీని తర్వాత నెక్స్ట్ ఇప్పుడున్నటువంటి మన ట్రెండింగ్లో ఇంకొక బ్రాండ్ నుంచి నేను చెప్తాను. ఇంకొక బ్రాండ్ రిలయన్స్. ఆ రిలయన్స్ అనేది మనకు తెలుసు, మన ఇండియాలో టాప్లో ఉన్నటువంటి రిలయన్స్. రిలయన్స్ గురించి మాట్లాడుకుంటే మరి రిలయన్స్ ఒకటే ఉండాలి కదా. రిలయన్స్ రిటైల్ ఉంది, రిటైల్ ఫ్రెష్ ఉంది, రిలయన్స్ ఫ్రెష్ ఉంది, రిలయన్స్ సూపర్ ఉంది, రిలయన్స్ స్మార్ట్ ఉంది, రిలయన్స్ ట్రెండ్స్ ఉంది, రిలయన్స్ ట్రెండ్స్ ఉంది, రిలయన్స్ ఫుట్ ప్రింట్స్ ఉన్నాయి. అదేవిధంగా I store, Reliance market, ఇలా తీసుకుంటే చూడండి ఒకసారి ఒక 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 దానిపైన ఉండట్లేదు. అంటే సెకండ్ వే ఆఫ్ సోర్స్ అనేది ప్రతి ఒక్కరికి చాలా చాలా ఇంపార్టెంట్. ఇంత పెద్ద పెద్ద ఇంత పెద్ద పెద్ద ఉన్నటువంటి బిజినెస్ని మనం మాట్లాడుకుంటే అంటే ఇలా ఉంటే మనం మనం ఎందుకు second way of income gen చేసుకోకూడదు. దీని తర్వాత నెక్స్ట్ ఇంకొక దిగ్గజం చూపిస్తాను, మహీంద్రా. చూడండి, మహీంద్రా ఒకప్పుడు మనకు కార్లు మాత్రమే తెలిసేది. ఇప్పుడు మహీంద్రాలో ఎన్ని సెగ్మెంట్స్ ఉన్నాయో చూడండి. మహీంద్రాలో మనకి ఎన్ని సెగ్మెంట్స్లోకి వెళ్ళారు అంటే ఇక్కడ మనం దీన్ని బట్టి మనం చూసుకుంటే మనకు అర్థం అవ్వాల్సింది ఏంటంటే hundred percent second way of income అనేది ఉండాలి. సెకండ్ వే ఆఫ్ ఇన్కమ్ ఉన్న వాళ్ళే స్టెబిలిటెడ్గా ఉంటున్నారు. ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు మనం ఎలా తట్టుకోగలము అనే దానికి సెకండ్ వే ఆఫ్ ఇన్కమ్ అనేది మనల్ని నడిపిస్తుంది. దీని తర్వాత నెక్స్ట్ జీవిత సత్యం. ఆల్రెడీ మీకు ఎగ్జిస్టింగ్ వీడియోలో నేను చూపించాను, ఇది జీవిత సత్యం. ఇవన్నీ కూడా మనం పక్కన పెడితే హండ్రెడ్ పర్సెంట్ మనిషికి మ్యాక్సిమం అవసరమయ్యే అవయవాలన్నీ కూడా రెండు రెండు ఉన్నాయి. ఇక్కడ మీరు చూడండి, రెండు కాళ్ళు ఉన్నాయి, రెండు చేతులు ఉన్నాయి, రెండు ముక్కులు ఉన్నాయి, రెండు చెవులు ఉన్నాయి, రెండు కళ్ళు ఉన్నాయి. ఇవన్నీ కూడా రెండు రెండు. ఒక కన్ను ఉన్నా కూడా మనకు సరిపోతుంది కదా, రెండో కన్ను ఎందుకు ఇచ్చారు? ఒక కాలున్నా సరిపోతుంది కదా, రెండో కాలు ఎందుకు ఇచ్చారు? ఒక చెయ్యిన్నా కూడా సరిపోతుంది కదా, రెండో చెయ్యి ఎందుకు ఇచ్చారు? ఒక ముక్కున్నా సరిపోతుంది కదా, ఇంకో ముక్కు ఎందుకు ఇచ్చారు? ఒక చెవున్నా వింటు వినపడుతుంది కదా, రెండో చెవి ఎందుకు ఇచ్చారంటే రెండు అనేది చాలా ఇంపార్టెంట్, సెకండ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒకటి ఒకవేళ ఒకటి ఏదైనా ఇబ్బంది అయినా మనం స్టెబిలిటేట్ అవ్వడానికి, ఒక కన్ను ఏదైనా ప్రాబ్లం అయితే ఇంకో కన్నుతో చూడడానికి, ఒక చెవి ఏదైనా ప్రాబ్లం అయితే ఇంకొక చెవితో చూడడానికి, ఒక చెయ్యి ఏదైనా ప్రాబ్లం అయితే ఇంకొక చేతితో చేయడానికి, ఒక కాలు ఏదైనా ప్రాబ్లం అయితే ఇంకొక కాలుతో చేయడానికి, ఇలాగా మనకు సెకండ్ అనేది చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరూ సెకండ్ వే ఆఫ్ ఇన్కమ్ పైన ఫోకస్ చేస్తారని భావిస్తున్నాను. ఎవరికైనా సరే మీకు సెకండ్ వే ఆఫ్ ఇన్కమ్ గురించి మీకు సలహా కావాలంటే హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ చాట్ చేయండి. నేను నా వాట్సాప్ నెంబర్ ఇస్తాను. హండ్రెడ్ పర్సెంట్ మీకు సెకండ్ వే ఆఫ్ ఇన్కమ్స్ ఏమేమి ఉన్నాయనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో చేస్తాను. Thank you so much, thank you, thank you so much. వీడియోను ఎండ్ వరకు చూసినందుకు thank అదేవిధంగా సో మచ్. అదేవిధంగా ఈ వీడియోను లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని భావిస్తున్నాను. Thank you, thank you so much, thank you.